Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పీటర్ సునీల్. నేను చైల్డ్ రైట్స్ అండ్ యు సంస్థ బెంగళూరు నుండి వచ్చాను. సంస్థ బెంగళూరులో జనరల్ మేనేజర్గా ఉన్నాను. సౌత్ ఇండియాలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మా యొక్క డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ నేను చూసుకుంటూ ఉంటాను. ఈరోజు విశాఖపట్నంలో ఈ యొక్క ప్రెస్ మీట్ తర్వాత ఆదివారము ఒక అవేర్నెస్ వాక్, ఈ రెండు ప్రోగ్రామ్స్ మేము ఎందుకు ప్లాన్ చేశామంటే, జనవరి ఇరవై నాలుగున నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా ఆడపిల్లల యొక్క రక్షణకు సంబంధించి, విద్యకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి ఒక వాస్తవమైనటువంటి పరిస్థితులు మన దగ్గర ఏ విధంగా ఉన్నాయి ఈరోజు, వాటిలో ఇంకా ఎటువంటి మార్పు మనం తీసుకొని రావాల్సి ఉంది అన్నటువంటి ఒక మెరుగైనటువంటి అవగాహన పబ్లిక్లో కల్పించడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా, అవేర్నెస్ వాక్ ద్వారా మేము తెలియజేయాలనుకున్నాము. మేము ఈరోజు మీకు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ స్పెసిఫిక్ రిపోర్టులో ఈ యొక్క నాలుగు అంశాలకు సంబంధించి education, health, nutrition and protection కొన్ని అంశాల మీద డేటా మీకు ఇవ్వడం జరిగింది. ఆ డేటా మనకి ఏం చెప్తుందంటే, ఇంకా ఈ యొక్క ఆడపిల్లలకు సంబంధించిన విషయాల్లో మన యొక్క ప్రభుత్వాలు కానీ మన యొక్క సమాజం కానీ చేయాల్సినటువంటిది ఇంకా చాలా ఉంది. అప్పుడే ఒక మెరుగైనటువంటి క్వాలిటేటివ్ లైఫ్ ఆడపిల్లలకు వస్తుందనేటువంటిది చెబుతుంది. అలాగే చాలా ఆస్పెక్ట్స్లో మనం చూసినట్లయితే ఆడపిల్లల మీద వివక్షత అనేటువంటిది ఏ విధంగా అయితే కొనసాగుతుందో ఆ యొక్క వివక్షత ఉన్నంతకాలం కూడా ఒక మెరుగైనటువంటి జీవితం వాళ్ళు పొందలేకపోతారన్నటువంటి ఒక మెసేజింగ్ కూడా మనము ఇవ్వాలని అనుకున్నాము.
వల్ల నాన్నగారు చనిపోవడం వల్ల అమ్మగారు ఒక్క అమ్మగారు ఒక్కరే కూలి పని చేసుకుని నన్ను అన్నయ్యని చదివించడం. అన్నయ్య ఏమో ఇంటర్ ఇంటర్ ఆపు చేసి ఆగిపోయాడు ఒక సంవత్సరం. నేనేమో టెన్త్ ఆపు చే టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్ ఆపు చేసేసి డ్రాప్అవుట్ అయిపోయాను. తర్వాత శ్రమ శ్రమ సంస్థ వాళ్ళు మా గ్రామానికి రావడం, వాళ్ళు మాట్లాడడం, వాళ్ళు మాట్లాడినప్పుడు నేను వాళ్ళు మాట్లాడినప్పుడు, వాళ్ళు వచ్చి మాతో మాట్లాడినప్పుడు నేను విన్నాను, వీళ్ళ ద్వారా నేను చదువుకోగలనేమో అని. అప్పుడు అక్కతో మాట్లాడాను. అక్క అమ్మ వాళ్ళని మోటివేషన్ చేయడం, తన తన జీవితం అలా ఉండిపోద్ది, నీ జీవితంలా అయిపోద్ది, తను చదివిస్తే ముందుకి ఒక అడుగేస్తే ఏమవుతుంది అని మాట్లాడారు. వాళ్ళు మాట్లాడిన తర్వాత నన్ను జాయిన్ చేసింది మా మమ్మీ. ఇంట్లో పరిస్థితి అలాగే ఉన్నా కూడా తను చదివించి, కష్టపడి చదివించి, బస్ పాసులు ఫీజు అన్నీ కట్టించి చదివించారు. నేను ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ ఇయరు బీకామ్. నా గోల్ ఏంటంటే టీచర్ జాబు. నాకైతే నేను కష్టపడి చదివి టీచర్ జాబ్ చేసి నేను ఇతర వాళ్ళకి చెప్పాలని ఆశ.
ఎందుకంటే గోదావరి వచ్చిన ప్రాంతాలన్నీ మునిగిపోతూనే ఉంటాయి. ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు నేను ఇలా సిక్స్ కిలోమీటర్స్ అట్టా నడిచి వెళ్ళి పనిచేసేదాన్ని. అప్పుడు చదువుకోవడం వల్ల ఉపయోగాలు అని గట్టా శ్రమ ఆర్గనైజేషన్ నాకు చెప్పడం జరిగింది. నాకు మా పేరెంట్స్కి గట్టా శ్రమ ఆర్గనైజేషన్ ఇలా చదువు వల్ల ఉపయోగాలు, చదువుకోవడం వల్ల ఏంటి ప్రయోజనం అనేది చెప్పడం ద్వారా నన్ను డిగ్రీలో జాయిన్ చేయడం గట్టా జరిగింది. దాని తర్వాత నేను డిగ్రీ కొనసాగిస్తూ ఉన్నాను ఇప్పటి వరకు. డిగ్రీ చదువుతున్నానంటే దానికి కారణం శ్రమ ఆర్గనైజేషన్ మాత్రమే. నేను శ్రమ ఆర్గనైజేషన్కి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటాను. వాళ్ళకి ఇన్స్పిరేషన్ అవ్వాలని కోరుకుంటున్నాను. నా ఫ్యూచర్ గోల్ ఏంటంటే పీఈటీ అవ్వాలని. నా డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత బీపీఈడి చేసి ఎలాగైనా పీఈటీ కానీ లేదా పీడీ కానీ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
నేను నేను వీధివారిలంక గ్రామం, కపిలేశ్వరం మండలం నుంచి వచ్చాను. మా డాడీ వాళ్ళు వ్యవసాయం చేస్తారు. నేను బీపీటీ చేయాలని అనుకుంటున్నాను. ఇంటర్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పారామెడికల్ కౌన్సిలింగ్ కోసం చూస్తున్నా. మా వా మా డాడీ వాళ్ళు వ్యవసాయం చేస్తారు. మాది లంక గ్రామం. దానివల్ల ఫ్లోటింగ్ అనేది ఉంటుంది. దానివల్ల త్రీ మంత్స్ వరకు వ్యవసాయ పనులు అనేవి ఏవి జరగవు. దానివల్ల చాలా ఇబ్బంది పడతారు. అలాగే మాకు ఊరికి బస్ సర్వీస్ అనేది లేదు. దానివల్ల చాలామంది అమ్మాయిలు చదువు మానేసి ఇంటి దగ్గరే పనులు చేసుకోవడం లేదా చిన్న వయసులోనే పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎందుకంటే బస్సు సౌకర్యం లేక, ఈ స్తోమత లేక, చదివించే స్తోమత అనేది లేక పెళ్ళిళ్ళు చేయడం అనేది, డ్రాప్ అవుట్ అయ్యి ఇంటి దగ్గర పనులన్నీ చేయడం అనేవి జరుగుతుంది. మాకు బస్ సర్వీస్ కల్పించాలి అనేవి చెప్పారు. ఇలా చైల్డ్ మ్యారేజెస్ జరగకూడదు, జరిగితే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి డాడీ వాళ్ళకు కూడా చెప్పారు. దానివల్ల నాది మ్యారేజ్ అనేది ఆపేశారు. ఆపేసి నన్ను ఇంటర్ జాయిన్ చేశారు. నేను ఇంటర్ కంప్లీట్ చేశాను.